హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు భవిశెట్టి వెంకటేశ్వరరావు సమాచార సేకర్తగా అందజేసినటువంటి అంశం ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన జవ్వాది వెంకట అనూష అతి విశిష్ట సేవా పురస్కారిణి అనేటువంటి అంశాన్ని మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. జవ్వాది వెంకట అనూష అతి విశిష్ట సేవా పురస్కారిణి. ఇక వినండి. ఏటా రైలు పట్టాలని సరిచేయటానికి వందల కోట్లు ఖర్చవుతుందట. కానీ జవ్వాది వెంకట అనూష చాలా తక్కువ మొత్తంతో ఆ పని పూర్తి చేశారు. ఇదొక్కటే కాదు, ఇలాంటి ఎన్నో అసాధ్యాలను సాధ్యం చేశారు. ఇందుకుగాను 69వ రైల్వే సేవా పురస్కారాల్లో ఆమెను అతి విశిష్ట రైల్వే సేవా పురస్కారంతో సత్కరించారు. ఆమె తొలి మహిళ కూడా. ఆ టెక్నాలజీతో రైల్వేకి కోట్లు ఆదాయాన్ని ఆదా చేశారు. రైల్వేలో ఏ పని జరగాలన్నా అనుమతులు, బడ్జెట్, నిధుల మంజూరు అంటూ ప్రతిదానికి వేచి చూడాలి. వేల మొత్తంలో ఏ పని జరగదు, కోట్లు కావాలి. అందుకే ఈ జాప్యం. అయితే నా పరిధిలోనైనా ఇది మారాలి అనుకున్నాను. 15 ఏళ్లుగా ప్రయత్నిస్తూనే ఉన్నా. అందులో ఒకటే ఇది. రైళ్ల రాకపోకలతో పట్టాల కింద ఉన్న మట్టి వదులైపోతుంది. సంవత్సరానికి ఓసారైనా దానికి ఫార్మేషన్ ట్రీట్మెంట్ చెయ్యాలి. అప్పుడు ఒక కిలోమీటర్కి 56 లక్షల దాకా ఖర్చు అవుతుంది. కానీ నేను జియోగ్రిడ్, జియోసెల్ విధానాన్ని ఉపయోగించి 3 లక్షలతోనే పూర్తి చేయొచ్చని ప్రయోగాత్మకంగా నిరూపించాను. ఈ పద్ధతుల్లో మట్టిపై ఐరన్ గ్రిడ్స్ వేస్తారు. దాంతోపాటు పాయింట్స్, క్రాసింగ్స్ మార్చడానికి T28 మిషన్లు వాడేవాళ్ళం. గత ఏడాది సాధారణ క్రైన్లను ఉపయోగించే ఆ పని పూర్తి చేశాను. దీనివల్ల 80 నుంచి 90% ఖర్చు తగ్గింది. సమయం కూడా ఆదా అయింది. రైల్వే సేవా పురస్కారాన్ని అందుకోవడానికి ఇవే కారణాలు అంటున్నారు అనూష.
ఈ రెండు అమలైతే రైల్వేకి వందల కోట్లు ఆదా అవుతుంది. ఇవే కాదు, బ్రహ్మపుత్రా నదిపై వంతెన, రాజమహేంద్రవరం యార్డ్ రీమోడలింగ్, 2 గూడ్స్ రైళ్లు ఒకేసారి ట్రాక్ మీద ఉండే విధంగా బిక్కవోల్లో లాంగర్ లూప్ను నిర్మించారు ఆమె. ఇందుకు 2 సార్లు GM అవార్డును అందుకున్నారు. ప్రస్తుతం గుంటూరు రైల్వే డివిజన్కి సీనియర్ డివిజనల్ ఇంజనీరుగా కోఆర్డినేషన్గా పనిచేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఈ బాధ్యతలు చేపడుతున్న తొలి మహిళ కూడా అనూషానే. అయితే ఇవన్నీ సాధించడానికి కారణం తన వృత్తి ప్రారంభంలో పడిన బలమైన పునాదులేనంటారు ఆవిడ. ఈమె సొంత ఊరు పిఠాపురం. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. నా మొదటి పోస్టింగు అస్సాంలో. అక్కడి పరిస్థితులు అంత సానుకూలంగా ఉండవు. కమ్యూనికేషన్ సరిగ్గా ఉండేది కాదు. క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళలో ఒక తెగకు చెందిన వారే ఎక్కువ. ఆడపిల్ల మాకు చెప్పడం ఏంటి అన్నట్లు చూసేవారు అప్పట్లో. వీటన్నింటినీ అధిగమించటానికి చాలా సమయమే పట్టింది నాకు. కొన్నిసార్లు ఒత్తిడిగాను అనిపించేది. కానీ దీని ప్రభావం విధులపై పడకుండా జాగ్రత్త పడ్డాను. 6 ఏళ్లు అక్కడే పనిచేశాను. పని పట్ల నిబద్ధత, నాయకత్వ లక్షణాలు, వినూత్న ఆలోచనలు అన్నీ అస్సోం అనుభవాల నుంచి నేర్చుకున్న పాఠాలే. తర్వాత విజయవాడలో పనిచేశా. ఇప్పుడు గుంటూరు. నాకు 2 పిల్లలు. మా వారు జవ్వాది వెంకట నాగ సుబ్రహ్మణ్యం IAS. వారు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖకు డెప్యుటేషన్పై వెళ్ళి ఢిల్లీలో ఉన్నారు. వృత్తిరీత్యా ఇద్దరం పిల్లలకు అందుబాటులో లేమనే బాధ వెంటాడుతూ ఉంటుంది. కానీ వాళ్ళు నా పరిస్థితిని అర్థం చేసుకున్నారు. నేను సివిల్ ఇంజనీరింగ్లోకి రావడానికి నాన్నే కారణం. అయితే దీనిలో రాణించడానికి అమ్మ అందించిన సాయం మర్చిపోలేనిది. నా పిల్లల్ని చూసుకోవడానికి ఆమె తన లా ప్రాక్టీసును కూడా వదులుకున్నారు. వాళ్ళ సహకారంతోనే నేను ముందుకు వెళ్తున్నాను అంటారు అనూష. ఈవిడ అతి విశిష్ట సేవా పురస్కారిణిగా రైల్వే పురస్కారం అన్నమాట. అది రైల్వే సేవా పురస్కారం, అది వారు అందుకున్నారు. ఈ సమాచారాన్ని భవిశెట్టి వెంకటేశ్వరరావు అందజేయగా మన KaNaMoKu కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.